ఈ వీడియోలో SSC nominal rolls edit option సంబంధించి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. ముందుగా మనం ఈ నామినల్ రోల్స్ని ఎడిట్ చేసుకోవడానికి యూడైస్ ప్లస్ సైట్లోకి లాగిన్ అయిపోవాలి. దాని కొరకు యూడైస్ ప్లస్ సైట్ ఓపెన్ చేయాలి. నెక్స్ట్ స్టూడెంట్ మాడ్యూల్ లాగిన్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ యూజర్ ఐడి పాస్వర్డ్ వద్ద మన పాఠశాలకు సంబంధించి డైస్ కోడ్, పాస్వర్డ్, ఈ క్యాప్చా కూడా చేసేసి మనం ఈ స్టూడెంట్ మాడ్యూల్లోకి లాగిన్ అయిపోవాలి. ఇలా లాగిన్ అయిపోగానే నెక్స్ట్ మనకి డాష్ బోర్డ్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఈ డాష్ బోర్డులో ఇప్పుడు ఈ నామినల్ రోల్స్ అనేవి 10th class సంబంధించినవి కాబట్టి ఇక్కడ మనం 10th select చేసేసుకొని ఇక్కడ యాక్షన్ కింద ఉన్న వ్యూ మేనేజ్ ఉంది కదా, వీటి మీద క్లిక్ చేయాలి. అంటే మనం ఇక్కడ విద్యార్థి అంటే ఇక్కడ కరెక్షన్ అనేది ఏ సెక్షన్కి సంబంధించి అయితే కరెక్షన్ చేయాలనుకుంటున్నామో ఆ సెక్షన్కి ఎదురుగా ఉన్న, అంటే ఆ విద్యార్థి ఏ సెక్షన్లో ఉన్నారో ఆ సెక్షన్కి ఎదురుగా ఉన్న వ్యూ are manage మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ ఆ సెక్షన్లో ఉన్న విద్యార్థులందరూ ఇక్కడ మనకు కనిపిస్తారు. ఇక్కడ మనకి ప్రెజెంట్ ఎడిట్ ఆప్షన్ అనేది ఎగ్జామ్ డీటెయిల్స్కి మాత్రమే ఇవ్వటం జరిగింది యూడైస్ ప్లస్ సైట్లో, అది స్కూల్ లెవెల్లో. ఇక్కడ మనం ఎడిట్ చేసుకోవడానికి ఇక్కడ ఎగ్జామ్ డీటెయిల్స్ ఉండే కదా, వీటిని ఓపెన్ చేయాలి. వీటిని ఓపెన్ చేస్తే ఇక్కడ మనకి ఫైనలైజ్డ్ అని చెప్పి ఇక్కడ చూపిస్తుంది. అంటే ఆల్రెడీ ఫైనలైజ్డ్ చేసిన వారికి ఫైనలైజ్డ్ అని చెప్పి చూపిస్తుంది. అదేవిధంగా దాని కింద కరెక్షన్ అని చెప్పి రెడ్ కలర్లో ఉంటుంది. ఇప్పుడు మనం కరెక్షన్ చేయాలనుకోండి, కరెక్షన్ మీద క్లిక్ చేయాలి. కరెక్షన్ మీద క్లిక్ చేస్తే ఏవే వివరాలు ఎడిట్ అవుతున్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. కాబట్టి ఏ విద్యార్థికి అయితే కరెక్షన్ ఉందో ఆ విద్యార్థికి సంబంధించి ఈ విధంగా ఓపెన్ చేసేసి కరెక్షన్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ఎడిట్ ఆప్షన్ అనేది CWSN అంటే CWSN పొరపాటున ఎస్ అని చెప్పి ఇచ్చిన, లేదంటే నో అని చెప్పి ఇచ్చిన, ఇప్పుడు అటు ఇటుగా మనం కరెక్ట్గా ఎస్ నోని కరెక్ట్గా సెర్చ్ చేసుకోవచ్చు. అదేవిధంగా విద్యార్థికి సంబంధించి ఐడెంటిఫికేషన్ మార్క్స్ని కూడా ఇప్పుడు మనం ఎడిట్ చేసుకోవచ్చు. అదేవిధంగా క్యాస్ట్ కూడా ఎడిట్ అవుతుంది, సబ్ క్యాస్ట్ కూడా ఎడిట్ అవుతుంది. అదేవిధంగా లాంగ్వేజ్ సబ్జెక్ట్స్, జనరల్ సబ్జెక్ట్స్ ఇవి మిస్టేక్ ఉన్నా కూడా మనం సెర్చ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనకి ఫోటోకి సిగ్నేచర్కి ఎడిట్ ఆప్షన్ ఇచ్చారన్నారు, కానీ ఇక్కడ ప్రెజెంట్ అయితే అప్లోడ్ చేసుకోవటానికి అంటే ఆ ఎడిట్ చేసుకోవటానికి అయితే ఇక్కడ సరిగా ఆప్షన్ ఇంకా పనిచేయట్లేదు. ఒకవేళ దీన్ని సరి చేయవచ్చు. అంటే ఇక్కడ మనకి ఫోటో కానీ సిగ్నేచర్ కానీ మిస్టేక్ ఉంటే మనం తిరిగి మరలా అప్లోడ్ చేసుకోవటానికి బ్రౌజ్ అనే ఆప్షన్ని ఇక్కడ మనకి ఎనేబుల్ చేయాలి. అంటే ఫోటో అప్లోడ్ ఆప్షన్ ఇక్కడ మనకి కనిపించాలన్నమాట. అది ప్రెజెంట్ కనిపించట్లేదు. కాబట్టి ఈ విధంగా యూడైస్ ప్లస్ సైట్లో ప్రెజెంట్ ఈ నామినల్ రోల్ సంబంధించి ఎగ్జామ్ డీటెయిల్స్లో కనుక ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఈ విధంగా సెర్చ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఈ వివరాలు అనేవి సబ్మిట్ అవడం జరుగుతాయి. ఇలా సబ్మిట్ అయిపోయిన తర్వాత ఈ వివరాలు అనేవి BSE సైట్లోకి ఆటోమేటిక్గా వితిన్ 24 అవర్స్లో ఇక్కడ అప్డేట్ అవ్వడం జరుగుతుంది. అంటే ఇన్స్టాంట్గా వెంటనే అప్డేట్ అవ్వదు. ఈ డేటా మొత్తం BSE సైట్లో రిఫ్లెక్ట్ అవడానికి కొంత టైం తీసుకుంటుంది. గ్యారంటీగా ఇక్కడ ఎడిట్ చేసిన ఇన్ఫర్మేషన్ అక్కడ అప్డేట్ అవ్వడం జరుగుతుంది.